నా అభిమానులందరికీ నమస్సుమాంజలి. ఈరోజు మా ప్రయాగ ప్రయాణంలో సీతామడిని దర్శించుకోవడం జరిగింది. ఆ చిత్రాలు కొన్ని. సీతా అమ్మవారు స్వయంవరానికి తయారవుతున్నటువంటి దృశ్యం. జై సీతామాత. సీతామాతని రావణాసురుడు తీసుకువెడుతున్నటువంటి దృశ్యం. సీతామడి ప్రకృతి వీక్షణ ఎంతో ఆహ్లాదంగా ఉంది. హనుమాన్, నందన హనుమాన్, దశరథ మహారాజు తన సంతానముతో. సీతా కళ్యాణానికి ముందుగా జటాయువును రక్షించే ప్రయత్నం. శబరి ఎంగిలి, సముద్రము దాటుట, రాముడికి లక్ష్మణుడికి తదుపరి రావణాసురుడికి జరుగుతున్నటువంటి యుద్ధం, వారధి నిర్మించుట. నెక్స్ట్ భరద్వాజ ఆశ్రమాన్ని వీక్షించడం జరిగింది. ఆ చిత్రాలు కొన్ని. అత్రి మహాముని అనసూయ మాత, ఈయన కల్కి భగవాన్, సత్యనారాయణ మందిర్, శనిదేవ్. సర్వేజన సుఖినో భవంతు.